జవహర్ నగర్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వికలాంగుల కాలనీ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జవహర్ నగర్ మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ జవహర్ నగర్ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ మరియు 28వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ కారింగుల నిహారికా గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పేద ప్రజలకు ఆశాజ్యోతి అయినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల రూపాయలకు పెంచిందన్నారు. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు మరియు 500 రూపాయలకే సంవత్సరానికి 5 గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం చేపడుతున్న పేదల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతుంటే ఓర్వలేని టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మరియు ఆ పార్టీ చెంచా నాయకుల్లారా ఖబర్దార్. అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రజలందరూ ఓటుతో బుద్ధి చెప్పారు, అయినా వారిలో మార్పు రాలేదు. మరొక్కసారి ఇలాంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కానీ సీఎం రేవంత్ రెడ్డి మీద కానీ ఇలాంటి వ్యాఖ్యలు మరొక్కసారి చేసినట్లయితే ప్రజలు రాబోయే ఎన్నికల్లో గ్రామాల్లో తిరగనివ్వరని హెచ్చరించారు.
తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా పేదలకు మేలు చేయాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని ముందుకు వెళ్తున్న క్రమంలో కొంతమంది వారి స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ఇలా అవాకులు చెవాకులు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఈ బాల్క సుమన్, ఆయన బాల్క సుమన్ కాదు, బానిస సుమన్. ఆయన కేసీఆర్ దగ్గర ఎంగిలి మెతుకులు తిని ఆయన మోచేతి నీళ్ళు తాక్కుంటూ ఈరోజు ఆయన స్థాయి ఏంది, ఆయన ఏంది అందరు గమనిస్తూ ఉన్నారు. ఇలా ఎమ్మెల్యేగా చెన్నూరు ప్రజలు ఓడగొడితే ఇలా మళ్ళీ పెద్దపల్లి నుంచి ఎంపీగా ఇలా రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే కేసీఆర్ దగ్గర పెట్టుకుని ఏదో సీట్ ఇస్తారని చెప్పి ఆయన అనేక ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇలా ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా బాల్క సుమన్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను చెన్నూరు ప్రజలు తిరస్కరించారు. ఇలా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ తిరిగినా నీకు తగిన గుణపాఠం చెప్పేందుకు కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలా చెప్పును అవమానపరిచే విధంగా చెప్పుతో కొట్టే ప్రయత్నం చేస్తా అని చెప్తా ఉన్నావు. ఇలా చెప్పును కూడా ఇలా మాదిగ జాతంతా కూడా నిన్ను తిరస్కరిస్తూ ఉంది. మాదిగ జాతంతా కూడా నిన్ను ఇలా ఎక్కడ పడితే అక్కడ తిరగనివ్వమని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నప్పుడు కూడా నీకు సిగ్గు, శరం, సీము, రక్తం ఏం లేకుండా నువ్వు ఇలా రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఖబర్దార్ బాల్క సుమన్, నువ్వు నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేదంటే తగిన గుణపాఠం త్వరలోనే చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
కెమెరా దిక్కు చూడు, నువ్వు ఎటు చూడకు అవసరం లేదు.
ఎట్లా చూస్తారన్నా?
ఆడు చూడు, కెమెరా దిక్కు చూడు, మాట్లాడు.
అందరికీ నమస్కారం. నేను బాల్క సుమన్ గారిని జర క్లాస్ ఇద్దామని మాట్లాడుతున్నా. అరే బాల్క సుమన్, బాల్క సుమన్ వా బద్మాష్ సుమన్ వారా నువ్వు? వేస్ట్ ఫెలో. ఒక సీఎం రేవంత్ రెడ్డి కోసం మాట్లాడేంత దమ్మారా నీకు? ఏం చేస్తున్నావురా నువ్వు? నువ్వు గరీబోళ్ళకి ఏం తెచ్చిచ్చినావురా? మా రేవంత్ అన్న గెలిచిన తర్వాత 4 హామీలు అమలు జరిగినాయిరా. నువ్వేం చేస్తున్నావురా? చెప్పు చూసే చూపించే ధైర్యమారా? జాగ్రత్త బిడ్డ, చెప్పు దెబ్బలు తింటావు. గరీబోళ్ళు అందరు వచ్చిరంటే బట్టలు ఇప్పి తంతారు, అర్థమైందా? జాగ్రత్తగా ఉండు, ఖబర్దార్ బాల్క సుమన్. జై కాంగ్రెస్,
వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారు చేసిండు. మరి ఒక కేసీఆర్కు ఒక బానిస కుక్క లెక్క పనిచేసే అతను రాబోయే ఎలక్షన్లో పెద్దపల్లి టికెట్ కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఇలాగే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఓటమిని అంగీకరించలేక తట్టుకోలేక వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు గిట్ట చేస్తే ఏదైతే వాళ్ళకు తగిన గుణపాఠం ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ పోగొట్టడానికి ప్రజలు ఎలాగ చేసారో రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో కూడా చిత్తుగా పొడగొట్టి వాళ్ళ గుణపాఠం చెప్తారని, మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే వాళ్ళకు చెప్పు దెబ్బలు తప్పవని చెప్పి కూడా మీ అందరికీ బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఏదైతే ఎలక్షన్స్లో హామీ ఇచ్చారో దానిలో భాగంగా గెలిచిన 24 గంటల్లోనే 2 హామీలు అమలు చేశారు. ఫ్రీ బస్ ఒకటి, ఆరోగ్యశ్రీ ఒకటి. అంటే మన రాజీవ్ ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరోగ్యశ్రీ అనేది ప్రతి పేదవాడు తన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే కార్పొరేట్ రేంజ్లో వైద్యం అందించాలి అని ఒక ఇంటెన్షన్తో ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేసిన పథకం ఉందో దాన్ని మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అలాగే ఇప్పుడు 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. 50 రోజులు 60 రోజులు గడవగానే మళ్ళీ ఇంకో 2 గ్యారంటీలు అమలు చేశారు. అది మన ఫ్రీ గ్యాస్ 500కే గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ కూడా ఇస్తామని ఏదైతే ఎలక్షన్స్లో హామీ ఇచ్చారో అది పూర్తి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈరోజు మేము సోనియా గాంధీ గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాము. అంటే ఒక పేదవాడు ఎలా అయితే బ్రతకాలి అని 6 గ్యారంటీలు వాళ్ళు అమలు పరచాలని అనుకున్నారో, ఏదైతే రూపొందించారో పేదవాళ్ళ కోసం అందులో 4 గ్యారంటీలు అమలైనందుకు చాలా సంతోషంగా ఉంది. పేద బడుగు బలహీన వర్గాల అందరి తరఫు నుంచి కార్పొరేటర్గా నేను రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.